Hi friends, welcome back to our channel tailor Suma. ఈరోజు వీడియో వచ్చేసి కింద బార్డర్ కట్ చేయకుండా పైన ఫ్రిల్స్ పెట్టకుండా ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను ఈజీగా. longfrok అనేది చాలా అంటే చాలా సింపుల్గా చూడండి. చీరతో అయితే నేను స్టిచ్ చేశాను అనమాట. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. కటింగ్ స్టిచ్చింగ్ వీడియో చూసే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో కొంచెం మందికి అయితే రీచ్ అయ్యిద్ది. ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే వీడియో అయితే చూసేయండి. చూడండి, నేనైతే ఈ చీర తీసుకున్నాను అనమాట ఆ dress కోసం. దీంట్లో ఉన్న చీరలో ఉన్న పళ్ళను బ్లౌజ్ అయితే ఫస్ట్ తీసేయాలి. ఎందుకంటే నేను పళ్ళు వేసుకోవట్లేదు, అంటే పళ్ళు మనం బాడీకి వేసుకున్నా బాగోదండి. అలాగే బ్లౌజ్ కూడా నేనైతే వేసుకోవట్లేదు. మామూలుగా అయితే పైన బాడీకి బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు ఇంట్రెస్ట్ ఉంటే, కాకపోతే నేనైతే బాడీకి అయితే వేసుకోవట్లేదు అనమాట. బ్లౌజ్ని హ్యాండ్స్కి అయితే వేసుకుందాం అనుకుంటున్నాను. అందుకని నేనైతే బ్లౌజు అలాగే పళ్ళు రెండు అయితే విడిగా తీస్తున్నాను ఫస్ట్. అప్పుడే dress అనేది నీట్గా ఉండిద్ది. అంటే ఎవరిష్టం వాళ్ళది, బ్లౌజ్ వేసుకోవాలనుకుంటే వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే ఫస్ట్ అయితే బ్లౌజ్ అన్ను పళ్ళు అయితే తీసేస్తున్నాను. నేనైతే వేసుకోవట్లేదు అనమాట. వేసుకోవాలనుకుంటే వేసుకోండి, ఎందుకంటే కొంచెం పన్నా వస్తుంది, అంటే ఇమ్ము ఇంకొంచెం ఎక్కువ వచ్చింది అనమాట. మామూలుగా అది కూడా బ్లౌజ్ పైన వేసుకున్నారంటే ఇంకా ఇమ్ము ఎక్కువ వచ్చింది, ఎందుకంటే ఆ క్లాత్లో నుంచి నేను బాడీకి తీయను కాబట్టి, అంటే తీసుకోరు కాబట్టి నేను ఇప్పుడే దాంట్లోంచి బాడీకి కూడా తీస్తాను. నేను ఇప్పుడైతే మనం బ్లౌజ్ అను అది తీసాం కదా, ఇప్పుడు లైనింగ్ అయితే నేను 3 మీటర్లు తీసుకున్నాను. మొత్తం 3 మీటర్ల నుంచి 1 మీటర్ అయితే పక్కన తీసుకొని, నేను కొంచెం సన్నగా ఉంటాను కాబట్టి నేనైతే 80 పాయింట్లు తీసుకున్నాను అనమాట. 80 పాయింట్లు తీసుకొని ఫోల్డింగ్ మన వైపు ఓపెన్స్ ఆపోజిట్లో ఉండేటట్టు నేను వీడియోలో చూపించిన విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకొని, తర్వాత మన పొడవు అంటే బాడీ పొడవు ఎంత ఉందో అంత ఖర్చులతో సహా అయితే పెట్టుకోవాలన్నమాట. నా బాడీ పొడవు వచ్చేసి 14, నేనైతే ఖర్చులతోటి 14.5 పెట్టుకున్నాను. చూడండి, అలా స్ట్రైట్గా అలా లైన్ అయితే డ్రా చేసుకోండి. తర్వాత అది అనేది కట్ చేసేయండి. అప్పుడు మీకు వివరంగా ఉండిద్ది అనమాట, కొంచెం ఈజీగా కూడా ఉండిద్ది. ఇప్పుడు మనం కొలతలు అయితే పెట్టుకోవాలన్నమాట. అంత కట్ చేసేసాక చూడండి, నేనైతే షోల్డర్ వచ్చేసి 5 పెడుతున్నాను, ఎందుకంటే నెక్ వచ్చేసి 2, షోల్డర్ వచ్చేసి 3 అనమాట. నేను మొత్తం వచ్చేసి 5 పెడుతున్నాను. కొంచెం బొద్దుకున్న వాళ్ళకి 5.5 అయితే సరిపోయిద్ది. ఇప్పుడు సంక డౌన్ వచ్చేసి నేను 6 పెట్టుకున్నాను అనమాట, ఎందుకంటే డ్రెస్సే కదా, కొంచెం ఫ్రీగా ఉంటే బాగుండిద్ది. మామూలు బ్లౌజ్ అయితే నాకైతే 5.5 సరిపోయిద్ది. మధ్యలో అటైతే 1 ఇంచ్ అయితే పెట్టుకొని లైన్ అయితే అలా డ్రా చేసుకోవాలి. కొంచెం బొద్దుకున్న వాళ్ళకైతే 1.5 పెట్టుకోండి. మొత్తం చుట్టూ తిరుగుడు వచ్చేసి 30 కదా నాది. 30లోంచి నాలుగో వంతు ఎంత ఉందో అంత పెట్టుకోవాలన్నమాట. నాలుగో వంతు వచ్చేసి 7.5. 7.5కి మనం ఒక 2 ఇంచెస్ అయితే ఎక్స్ట్రా పెట్టుకోవాలని, ఎందుకంటే ఖర్చుల కోసం ముందే డ్రా చేసుకోవాలండి ఎప్పుడైనా. చూడండి, 7.5 దగ్గర ఒక లైన్ డ్రా చేసి దానికన్నా 2 ఇంచెస్ కొంచెం మన ఖర్చులకైతే లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే నడుము వచ్చేసి 28 అనమాట. 28 అంటే నాలుగో వంతు వచ్చేసి 7, 7 కానించి 2 ఇంచులు అయితే ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా లైన్ అయితే డ్రా చేసుకోండి. చూడండి, అలాగా ఈజీగా చాలా అంటే చాలా సింపుల్గా ఎలా అయితే కట్ చేసుకోండి, ఎవరైనా కట్ చేసుకోవచ్చు అనమాట వాళ్ళు ఈజీగా. తర్వాత సంక డౌన్ దగ్గర 1 ఇంచ్ దగ్గర ఇలా లైన్ డ్రా చేసి ఇలా క్రాస్గా అయితే మనం ఇలా నేను వీడియోలో చూపించినట్టు అలా గీసుకున్నాక మొత్తం మనం ఎలా అయితే డ్రా చేసామో సేమ్ అలాగైతే కట్ చేసేసుకోండి. అప్పుడే చాలా ఈజీగా ఉండిద్ది. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా కుట్టుకోవచ్చండి. ఓసారి ట్రై చేయండి వాళ్ళ longfrok వాళ్ళు కుట్టుకోవడానికి. నేను ఇప్పుడు కుట్టేది అంటే ఫ్రిల్స్ అంటే లావుగా ఉన్న వాళ్ళు ఫ్రిల్స్ పెట్టుకోవడానికి ఇబ్బంది పడుతుంటారు కదా, అలా ఫ్రిల్స్ లేకుండా బార్డర్ పోకుండా ఈజీగా కుట్టుకునే విధంగా అయితే నేను స్టిచ్చింగ్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. ఫస్ట్ మనం ఫ్రంట్ పార్ట్కి అయితే కట్ చేసుకుంటున్నాను నేను. దానికోసం నేను 2 ఇంచెస్ ఎడల్పు అంటే నెక్కుకి 2 ఇంచెస్ ఎడల్పున లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను అనమాట, బాక్స్ లాగా. కిందకి నేనైతే 5.5 పెట్టుకుంటున్నాను ఫ్రంట్ పార్ట్. మీరు అంటే మీ నెక్ ఎంత ఉందో అంతే డ్రా చేసుకోవాలన్నమాట. తర్వాత ఇలా నేను వీడియోలో చూపించినట్టుగా 2 ఇంచెస్ 2 ఇంచెస్ అయితే ఇలా లైన్ డ్రా చేసి బాక్స్ అయితే గీసుకోండి నీట్గా. ఆ బాక్స్లో మీరు ఏ నెక్ డ్రా చేసుకోవాలనుకుంటున్నారో ఆ నెక్ అయితే డ్రా చేసుకోండి. నేనైతే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చూపించడం కోసం రౌండ్ నెక్కే డ్రా చేస్తున్నాను అనమాట. చూడండి, డ్రా చేశాక మనం కట్ చేసేసుకోవటమే నెక్ని. తర్వాత సేమ్ అలాగే బ్యాక్ పార్ట్ని కూడా మనం నెక్ ఎంత తీసుకోవాలనుకుంటున్నాం సేమ్ అంతే తీసేసుకోండి. అంటే నేను బ్యాక్ నెక్ వచ్చేసి సేమ్ ఎడల్పు వచ్చేసి 2 ఇంచెస్ పెట్టుకున్నాను, డౌన్ వచ్చేసి 7 పెట్టుకున్నాను అనమాట. బ్యాక్ నెక్ ఎప్పుడైనా ఫ్రంట్ నెక్ కన్నా కొంచెం డౌన్ ఉంటేనే లుక్ అనేది బాగుండిద్ది, వెనక కూడా నీట్గా ఉండిద్ది. మనం బ్యాక్ నెక్ ఎంత కిందకే దించుకోవచ్చండి. నెక్ డీప్ అనేది చాలా అంటే చాలా లుక్ బాగుండిద్ది ఎవరికైనా సరే. నేనే సన్నగా ఉన్నాను కాబట్టి నేను 7 పెట్టుకుంటాను, కొంచెం బొద్దుకున్న వాళ్ళు 7.5 పెట్టుకున్నా కూడా బాగుండిద్ది. ఇప్పుడు బాడీ పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు హ్యాండ్స్ అయితే తీసుకోవాలి. హ్యాండ్స్ వచ్చేసి నేను ఎల్బో హ్యాండ్స్ పెట్టుకున్నాను అనమాట. ఎల్బో హ్యాండ్స్కి వచ్చేసి నేనైతే 9 పెట్టుకున్నాను. పైన కింద ఖర్చులకి పైన ఖర్చులకు పోను మధ్యలో 9 అయితే పెట్టుకున్నాను అనమాట. పైన నేను గీసుకున్న దగ్గర నుంచి నేను 3 ఇంచెస్ అయితే కిందకి సంక డౌన్ తీసి నేనైతే లైన్ డ్రా చేసి కట్ చేశాను చూడండి అలాగా. తర్వాత మనం లైనింగ్ని స్ట్రైట్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అది మిగతాదంతా ఇంకా బాటమ్ పార్ట్కి అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఇందాక పళ్ళు బ్లౌజ్ తీయంగా మిగిలిన ముక్క ఉంటుంది కదా, దాన్ని ఇలా ఒక పక్క ఇలా ఫోల్డ్ చేసి, నా బాడీ కొంచెం చిన్నదే కాబట్టి నేనైతే ఎంత ఫోల్డ్ చేసుకుంటున్నానో అంతే, అంటే నాకు పొడవు వచ్చేసి సరిపోయిందనమాట. రెండు ఒక్కొక్కరికైతే మీటర్ పట్టిద్దండి. అంటే హ్యాండ్స్ కూడా దాంట్లోనే తీసుకుంటే, నేనైతే హ్యాండ్స్ దాంట్లో తీయట్లేదు కాబట్టి నేనైతే సరిపోయిందనమాట. నేనైతే మీటర్ తీయలేదు, కొంచెమే, అంటే నాది బాడీకి ఎంత సరిపోయిద్దో అంతే తీసాను అనమాట. రెండింటిని ఇలా పైన కింద వేసి నేనైతే ఇలా కట్ చేసుకున్నాను చూడండి. దానికన్నా అంటే మనం లైనింగ్ కన్నా మనం కొలతలు పెట్టింది లైనింగ్ కదా, లైనింగ్ కన్నా మెయిన్ క్లాత్ నేను కొంచెం ఎక్కువే కట్ చేసుకున్నాను. ఈజీగా ఉంటుంది అనమాట తిప్పేసుకోవడానికి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా చాలా అంటే చాలా ఈజీగా ఉండిద్ది అనమాట. తర్వాత నెక్ అయితే కట్ చేయకండి అస్సలు. నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకొని పక్కనైతే పెట్టుకోండి. ఇప్పుడైతే బాడీ పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడైతే హ్యాండ్స్ తీస్తున్నాను అనమాట. హ్యాండ్స్ వచ్చేసి నేను బ్లౌజ్లో అయితే తీస్తున్నాను చూడండి, వీడియోలో చూపించిన విధంగా సేమ్ అలాగే కట్ చేసేసుకోండి.
ఇంకా హ్యాండ్స్ కూడా సేమ్ అంతే అండి. మనం లైనింగ్ క్లాత్ కన్నా మెయిన్ క్లాత్ని కొంచెం ఎక్కువగా చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ కూడా కట్ చేసాం కదా, బాడీ కట్ చేసాం, హ్యాండ్స్ కట్ చేసాం. ఇప్పుడు బాటమ్ పార్ట్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను. చాలా అంటే చాలా ఈజీగా సింపుల్గా చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు మిగతా క్లాత్ అంతా ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఫోల్డింగ్ అయితే ఇలా చేసుకోండి. చూడండి, అలా మొత్తం అయితే నీట్గా ఫోల్డింగ్ చేయాలన్నమాట. ఇలా 4 మడతల మీద ఇలా ఫోల్డింగ్ చేశాక చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా ఫోల్డింగ్ వైపు నుంచి చూడండి, ఫోల్డింగ్ వైపు నుంచి మొత్తం ఇలా ఫోల్డ్ చేయాలి. తర్వాత మళ్ళీ అంటే ఎన్ని ఫోల్డింగ్లు వస్తే అన్ని ఫోల్డింగ్లు అయితే నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా అయితే మొత్తం ఇలా ఫోల్డింగ్ చేయాలి. ఆ మడత చాలండి. అక్కడ దాకా అయితే ఫోల్డింగ్ చేశాక మొత్తం అన్ని క్లాత్లు అంటే అన్ని ఫోల్డింగ్లు సమానంగా ఉన్నాయో లేవో చూసుకుంటూ జాగ్రత్తగా అయితే ఇలా ఫోల్డ్ చేయండి. కొంచెం అంటే వేరే వాళ్ళ హెల్ప్ తీసుకుని సరే మీరు ఫోల్డింగ్ అయితే నీట్గా చేసుకోవాలన్నమాట. ఇది కొంచెం క్లాత్ అనేది నీట్గానే ఉంది కాబట్టి నాకైతే పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఒక్కోసారి సిల్క్ క్లాత్ ఉంది కదా, అందుకని కొంచెం జాగ్రత్తగా అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు పొడవు ఎంత ఉందో అంటే మన బాటమ్ పార్ట్ పొడవు ఎంత ఉందో చూసుకొని నడుం దగ్గర నుంచి ఖర్చులతో సహా అయితే ఒక లైన్ డ్రా చేసుకోండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకుంటే నిజంగా చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. ఎంత లావుటోళ్ళకైనా కుచ్చిళ్ళే పెట్టుకోకుండా బార్డర్ పోకుండా చాలా సింపుల్గా అయితే పెట్టుకోండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా పెట్టుకున్నాక మొత్తం మనం ఫోల్డింగ్లు ఎన్ని ఉన్నాయో మొత్తం లెక్కేసుకోండి. ఫస్ట్ ఫోల్డింగ్ లెక్కేసుకుంటే నాకైతే 16 వచ్చినాయన్నమాట. ఫోల్డింగ్లు నేను పైన లెక్కేసాను చూడు, అంచుకల్లి అటైతే లెక్కేసుకోండి. 16 ఫోల్డింగ్ వచ్చింది కదా, నా నడుము వచ్చేసి 28. 16 ఫోల్డింగ్ వచ్చాక నా నడుము వచ్చేసి 28 కదా. ఫోల్డింగ్ వచ్చేసి మొత్తం 16 వచ్చినాయి కదా. ఎవరికైనా చీరకు 16 ఫోల్డింగ్స్ వస్తాయండి ఖచ్చితంగా. 16 డివైడెడ్ బై 28 అనమాట. అంటే మన నడుము ఎంత ఉంటే అంత డివైడెడ్ బై 16 వేయాలన్నమాట. ఫోల్డింగ్ ఎన్ని వస్తే అన్ని. ఇప్పుడు నా నడుము వచ్చేసి 28 కదా, డివైడెడ్ బై 16 అనమాట. నేను అక్కడ రివర్స్లో రాశానులేండి, మీకు చెప్పేటప్పుడు వివరంగా చెప్పొచ్చు అని చెప్పేసి. ఇప్పుడు నడుము వచ్చేసి 40 ఉందనుకో, 40 డివైడెడ్ బై 16 వేయాలన్నమాట. 44 డివైడెడ్ బై 16 అట్లా వేసుకోవాలి. అలా వేసుకున్నాక ఎంత వస్తే అంత మనం ఖర్చులతో సహా అయితే నడుము డ్రా చేయాలన్నమాట. ఎక్కడ డ్రా చేయాలంటే సెంటర్ పాయింట్లో. నాకైతే 1.7.5 వచ్చిందనమాట. అంటే నేను 2 ఇంచెస్ పెట్టుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం ఖర్చులతో 2 2.5 2.25 అలా పెట్టుకోవచ్చు. నేను 2.25 అయితే పెడుతున్నాను చూడండి. అటు ఇటు అంటే సెంటర్ ఘాట్ దగ్గర నుంచి అటు 1.1 అట్లా పెట్టుకున్నాను అనమాట నేను. చూడండి, అలా నేను వీడియోలో చూపించిన విధంగా సెంటర్లో అంటే మొత్తం ఫోల్డింగ్ మధ్యలో నుంచి సెంటర్లోంచి అటు సెంటర్లోంచి అటు సగం ఇటు సగం అయితే పెట్టుకోవాలి. మీకు ఎంత వస్తే అంతలో నుంచి. తర్వాత ఇలా క్రాస్గా నేను వీడియోలో చూపించిన విధంగా క్రాస్గా అయితే లైన్ డ్రా చేయండి. మీకేమైనా అర్థం కాకుంటే నన్ను కామెంట్లో అడగండి, నేనైతే క్లియర్గా చెప్తాను. చూడండి, అలా మనం గీసుకున్నాక మనం అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఎలా గీసుకున్నామో సేమ్ అలాగా.
నడుము వచ్చేసి మనం నడుము గీసుకోవటమేనండి కష్టం, అంటే గీసుకొని కట్ చేసుకోవటమే అండి కష్టం, మిగతా అంతా చాలా అంటే చాలా ఈజీ. ఇప్పుడు నేను గీసిన విధంగా కరెక్ట్గా అయితే గీసేసుకొని తర్వాత ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోండి. మొత్తం మడతలు పోకుండా కావాలంటే పిన్నీసులు పెట్టుకొని అయినా సరే ఇలా ఇటు సైడ్ కూడా సేమ్ అలాగే కట్ చేసుకోవాలన్నమాట. చూడండి అలా క్రాస్గా ఎంత క్రాస్ వస్తే అంత క్రాస్ అయితే కట్ చేసుకోండి. అప్పుడు మనకి పైన కుచ్చిళ్ళు రావు, కింద బార్డర్ పోదు. అంటే కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి ఫ్రిల్స్ పెడితే ఫ్రిల్స్ దగ్గర నడుము దగ్గర లావుగా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి చాలా అంటే చాలా ఈజీగా ఉండిద్ది ఇది. చూడండి మొత్తం ఇలా కట్ చేశాక ఇలా అయితే వస్తుంది. చూడండి నేను వీడియోలో చూపిస్తాను మొత్తం ఫోల్డింగ్ విడి అంటే విడిగా చేసేసి నేను చూపిస్తాను, చూసేయండి. ఇలా అయితే వస్తుంది చూడండి మొత్తం. దీన్ని మనం అంటే ఈ కట్ అలా వచ్చిన దాన్ని మనం ఎలా కుట్టాలంటే ఇప్పుడు మొత్తం విడివిడిగా వస్తుంది కదా, దాన్ని కలిపి అంటే ఈ కర్లీని ఆ కర్లీకి కుట్టాలన్నమాట. చూడండి అట్లా అన్నీ రివర్స్లో మొత్తం అడుగునైతే ఎలా కుట్టుకుంటూ వస్తే నీట్గా ఉండిద్ది. చూడండి ఇది కర్లీ టైప్ అనమాట. మొత్తం అలా కర్లీలు వచ్చినాయి కదా, చాలా అంటే చాలా బాగుండిద్ది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు లైనింగ్ అయితే కట్ చేసుకున్నాను అనమాట నేను. బాటమ్ పార్ట్ అయిపోయింది కదా, లైనింగ్ అయితే ఇలా నేను ఫోల్డింగ్ చేసినట్టు ఫోల్డింగ్ చేసి మన ఫోల్డింగ్ నా వైపు ఓపెన్స్ ఎదురుగా ఉండేటట్టు చూసుకొని మొత్తం ఇలా అటు చివరన నడుము ఇటు చివరన నడుము అయితే పెట్టుకోవాలి క్రాస్గా. నేనైతే 4.5 పెట్టుకుంటున్నాను, ఇది 4 మడతల మీద ఉంది కాబట్టి నా నడుము వచ్చేసి 28, ఖర్చులతో సహా కలిపి నేను 4.5 పెట్టుకొని ఆ నడుము కానించి ఈ నడుము అయితే ఇలా క్రాస్గా అయితే లైన్ డ్రా చేశాను అనమాట. ఈ కటింగ్ క్రాస్ లంగా కూడా ఇంతే కట్ చేసుకుంటారండి, ఆ కటింగ్ అనమాట. 2 మీటర్లైనా సరిపోయిద్ది ఎంత లావుటోళ్ళకి కూడా. ఒకసారి ట్రై చేయండి. చూడండి అలా మొత్తం అలా కట్ చేసుకోండి నేను వీడియోలో చూపించిన విధంగా. ఇప్పుడు అంతే అండి, కటింగ్ అయితే చాలా అంటే చాలా ఈజీ, ఎవరైనా ఈజీగా కట్ చేసుకోవచ్చు, కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఇప్పుడైతే కటింగ్ అయితే కట్ చేశాను కదా, ఇప్పుడు 2 పెద్ద ముక్కలు వస్తాయి అన్నమాట. చూడండి 4-5 చిన్న ముక్కలు వస్తాయి. పెద్ద ముక్క ఒకదాన్ని తీసుకొని అంచుని క్రాస్ వైపు ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా అయితే ఇలా పెట్టుకుని కుట్టుకోవాలన్నమాట. కుట్టేటప్పుడు కూడా చూపిస్తాను. ఇలా కుట్టాక మనకైతే కటింగ్ అంటే బాగుండిద్ది, క్రాస్ లంగా ఎలా ఉందో అలాగా. ఇప్పుడు కటింగ్ అయిపోయింది కదా, స్టిచ్చింగ్ అయితే చూసేయండి. స్టిచ్చింగ్ కోసం ఫస్ట్ అయితే మనం బాడీ పార్ట్ని అయితే కుట్టుకున్నాను నేను. బాడీ పార్ట్లోని మెయిన్ క్లాత్ని రైట్ సైడ్ వేసి దానిపైన లైనింగ్ని ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా వేసేసి కుట్టి తిప్పేసుకోవటమేనండి. నేను పైపింగ్ ఏం వేయట్లేదు, కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకోవడం కోసం నేనైతే పైపింగ్ వేయట్లేదు, కుట్టేస్తున్నాను చూడండి. ఒక పాదం ఖర్చు మీద నీట్గా ఇలా ఒకే లెవెల్లో కుట్టుకోవాలన్నమాట. అప్పుడే రౌండ్ అనేది నీట్గా వస్తుంది, ఫినిషింగ్ కూడా చాలా అంటే చాలా బాగుండిద్ది. మీరు పైపింగ్ కావాలన్నా పైపింగ్ వేసుకోవచ్చండి. నేను పైపింగ్ చాలా వీడియోస్లో చూపించాను కాబట్టి దీనికైతే పైపింగ్ వేయట్లేదు, అందుకని జస్ట్ ఇంకా అలా కట్స్ పెట్టుకొని అంటే రౌండ్ తిరగడం కోసం మధ్యలో అట్లా కట్స్ పెట్టుకోండి, అప్పుడు రౌండ్ అనేది నీట్గా తిరిగిద్ది అనమాట. ఇలా రివర్స్ చేసి పైన అయితే ఒక స్టిచ్ చేసుకోవాలి, అంతే అండి. చాలా అంటే చాలా ఈజీ, ఎవరైనా ట్రై చేయొచ్చు, ఒకసారి ట్రై చేయండి. ఇలా స్టిచ్ చేశాక మనం మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని కలుపుతూ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి మొత్తం. ఎందుకంటే మనం లైనింగ్ కన్నా మెయిన్ క్లాత్ని ఎక్కువ కట్ చేసాం కదా, అందుకని చెప్పేసి. చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా నెక్ అయితే నీట్గా వచ్చింది కదా. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్కి అయితే ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా అంటించేసి ఆ ఖర్చును అయితే కట్ చేసేయండి. అప్పుడు నీట్గా మనకి ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు రెడీ అయింది కదా, ఇప్పుడు సేమ్ అలాగే వెనక పార్ట్ కూడా రెడీ చేసుకోండి. చూడండి, ఇలా రెడీ అయిందాన్ని మనం షోల్డర్ జాయిన్ చేయాలన్నమాట. షోల్డర్ జాయిన్ చేసేటప్పుడు రైట్ సైడ్నే వేసి పైన నేను వీడియోలో చూపించిన విధంగా అది కూడా రైట్ సైడ్ అడుగు వచ్చేటట్టు చేసి పైన రాంగ్ సైడ్న మనం స్టిచ్ చేయాలన్నమాట. స్టిచ్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే నెక్ వైపు రఫ్ లాక్కోవాలి, ఎందుకంటే కుట్టు అనేది గట్టిగా ఉండిద్ది అనమాట. అప్పుడు ఊడిపోకుండా ఉండటానికి అలా రెండు స్టిచ్లు అయితే వేసేసుకోండి. చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా రెండు కుట్లు అయితే వేసుకోవాలన్నమాట. అలా వేసుకున్నాక షోల్డర్లు అయితే జాయిన్ చేసినట్టు. ఇప్పుడు హ్యాండ్స్ రెడీ చేసుకుందాం. అంటే హ్యాండ్స్ జాయిన్ చేయడం కోసం హ్యాండ్స్ ఏం లేదండి, మనం రైట్ సైడ్ని వేసి హ్యాండ్ని లైనింగ్ని దానిపైన నేను వీడియోలో చూపించిన విధంగా వేసి మనం ఖర్చు ఎంత అయితే పెట్టుకున్నామో అక్కడ ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఒక అలా అయితే కుట్టుకోవాలి. ఒక కుట్టు అయితే కుట్టుకోవాలన్నమాట. కుట్టి తిప్పేసి పైన అయితే ఒక స్టిచ్ చేసుకోండి. అప్పుడే హ్యాండ్ అనేది నీట్గా ఉండిద్ది. నేనైతే పైపింగ్ ఏమి వేయట్లేదండి, మీకు ఈజీగా ఉండటం కోసం ఇలా చూపిస్తున్నాను. పైన ఒక కుట్టేస్తే అప్పుడే హ్యాండ్ కింద పక్క నీట్గా ఉండిద్ది అనమాట. ఇప్పుడు ఇదైతే అంచే కదా, స్టిచ్ చేసుకోవచ్చు, నీట్గానే ఉండిద్ది. పైపింగ్ కూడా ఏం అవసరం లేదు, బాగుండిద్ది అనమాట. ఇప్పుడు స్టిచ్ చేశాక మెయిన్ క్లాత్కి లైనింగ్ క్లాత్కి కలుపుతూ ఒక కుట్టు అయితే కుట్టుకొని ఖర్చు అయితే కట్ చేసేయండి. నేను సన్నగా ఉంటాను కాబట్టి నాకైతే ఏం అతుకుపడట్లేదండి. రెండే హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు షోల్డర్లు అయితే జాయిన్ చేసాం కదా, దాని హ్యాండ్స్ అయితే జాయిన్ చేసుకోవాలన్నమాట. హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు హ్యాండ్ని ఇలా సెంటర్ ఫోల్డ్ చేసి మధ్యలో ఇలా ఒక టక్స్ అయితే పెట్టుకోండి. ఆ టక్స్ని కరెక్ట్గా షోల్డర్కి చక్కగా ఆ జాయింట్ దగ్గరకు వచ్చేటట్టే కుట్టుకోవాలన్నమాట. అప్పుడే హ్యాండ్ అనేది చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, ఎలాంటి తిత్తు లేకుండా ఉగ్గు లేకుండా నీట్గా వచ్చింది అనమాట. అలా నీట్గా రెండు స్టిచ్లు అయితే వేసుకోవాలన్నమాట. షోల్డర్ చూడు చక్కగా వచ్చేసింది కదా, అలా రెండు కుట్లు అయితే కుట్టేసుకోండి. సేమ్ అలాగే మనం రెండో హ్యాండ్ కూడా జాయిన్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి బాడీ పార్ట్ రెడీ అయిపోయినట్టే. చూడండి, హ్యాండ్ అయితే రెండో స్టిచ్ కూడా వేసుకున్నాను. రెండు హ్యాండ్లు అయితే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం ఒక పక్క అయితే జాయిన్ చేసుకోవాలన్నమాట బాడీకి. అప్పుడు ఇంకా పూర్తిగా బాడీ అయితే రెడీ అయిపోయినట్టే. బాడీని ఒక పక్క ఎందుకు జాయిన్ చేసుకోవాలంటే కింద మనం మొత్తం ఒకే క్లాత్ అనమాట, ఒకే ముక్క కాబట్టి అందుకని ఒక పక్క అయితే జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందాకే ఖర్చులతో సహా పెట్టాం కదా, ఆ గీత దగ్గరికి మనం స్టిచ్ వచ్చేటట్టు చూసుకోవాలి. చూడండి, దాని మీదే ఒక కుట్టు అయితే కుట్టేసుకోండి. ఒక పక్క జాయింట్ వేసేటప్పుడు మీరు ఒకేసారి స్టిచ్లు అయితే వేసేసుకోండి కుట్లు అయితే, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వేసుకోవడానికి కుదరదు. లూజ్ కుట్లు అన్నీ 2-3 అయితే వేసేసుకోండి నేను వీడియోలో చూపించిన విధంగా. పక్కనే ఇంకా ఖర్చు ఏమైనా ఉంటే కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక పక్క జాయింట్ చేసాం కదా, ఇదైతే రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు మనం బాటమ్ పార్ట్ని అయితే రెడీ చేసుకుందాం. బాటమ్ పార్ట్ అన్ని కర్లీలు ఉన్నాయి కదా, అవన్నీ జాయింట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఈ కర్లీలు ఎలా జాయిన్ చేసుకోవాలో చూపిస్తాను. రైట్ సైడ్ కాకుండా రాంగ్ సైడ్ నేను వీడియోలో చూపించిన విధంగా ఇక్కడ చూడండి, అలా ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టి నీట్గా ఒక పాదం ఖర్చు మీద అయితే కుట్టుకోవాలి. చూడండి అలా, అప్పుడే మనకి జాయింట్లు అనేవి నీట్గా వస్తాయి. ఒకసారి ట్రై చేయండి. ఇలా మొత్తం అయితే నీట్గా కుట్టుకోవాలన్నమాట. 2-3 కుట్లు అయితే 2 కుట్లు వేసుకోండి, 3 కుట్లు ఏం అవసరం లేదు. ఇలా మనం ఎక్కడ దాకా అయితే కట్ చేసుకున్నామో అక్కడ దాకా అయితే నీట్గా ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా అయితే నీట్గా సరిసేసుకుంటూ కుట్టుకోవాలన్నమాట పాదం ఖర్చు మీద. చూడండి అలా అక్కడికి వచ్చాక రఫ్ లాగి పక్కకు తీయాలి. చూడండి క్రాస్గా అలా 2 స్టిచ్లు అయితే వేసేసుకోండి. చూడండి అప్పుడు ఇలా వస్తుంది. చూడండి నేను వీడియోలో చూపించిన విధంగా. తర్వాత దీని పక్కన అంటే దాన్ని కుట్టాం కదా, తర్వాత దాని పక్క నుంచి ఇంకో స్టిచ్ చేయాలన్నమాట. ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా నీట్గా అయితే స్టిచ్ చేసుకోండి. అప్పుడే మనకి బాటమ్ పార్ట్ రెడీ అయిపోయినట్టే. చూడండి వీడియోలో చూపించిన విధంగా. ఇంకా ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్లో అడగండి, నేను వివరంగా చెప్తాను. లేదంటే ఇంకో వీడియోలో ఏదైనా దాంట్లో చెప్తానండి. ఇలా మొత్తం అయితే కర్లీలు అయితే కుట్టుకోవాలన్నమాట. మనం అంటే జాయింట్లు వచ్చాయి కదా, ఆ జాయింట్లన్నీ మొత్తం కుట్టుకోవాలన్నమాట. కొంచెం టైం పట్టిద్ది, కాకపోతే ఫినిషింగ్ అనేది నీట్గా ఉండడం కోసం మనం అయితే కుట్టుకోవాలి. చూడండి ఇలా మొత్తం అయితే ఒకదానికి ఒకటి ఇలా జాయింట్ చేసుకుంటూ మొత్తం చివరికి అయితే కుట్టుకోవాలన్నమాట. నేను వీడియోలో చూపించిన విధంగా మొత్తం ఇలా కుట్టాక ఇలా అయితే వస్తుంది. చూడండి చాలా అంటే చాలా బాగుండిద్దండి ఫిష్ కటింగ్ లాగా. చూడండి ఇది కర్లీ టైప్ అనమాట. లావుగా ఉన్న వాళ్ళకి అంచు పోకుండా పైన ఫ్రిల్స్ పెట్టకుండా నడుము అనేది ఎత్తు లేకుండా ఉండటం కోసం ఇలా అయితే కుట్టుకోవాలి. ఇప్పుడు బాటమ్ పార్ట్ రెడీ అయిపోయింది కదా, లైనింగ్ని అయితే ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. లైనింగ్కి ఒక పార్ట్ అయితే తీసేసి మనం 4 ముక్కలు వచ్చాయి కదా, దాంట్లోంచి 2 ముక్కలు తీసేసి అంచుని క్రాస్ వైపున పెట్టి ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇలా 2 కుట్లు అయితే కుట్టుకున్నాక ఎలా వస్తుందో చూపిస్తాను, చూసేయండి. 2 కుట్లు అయితే కుట్టుకున్నాక ఇలా వచ్చింది. మళ్ళీ ఇటుపక్క కూడా సేమ్ అలాగే జాయిన్ చేయాలన్నమాట. సేమ్ అటు కూడా సేమ్ అలాగే జాయిన్ చేయాలి. ఎప్పుడైనా క్రాస్కి క్రాస్ జాయిన్ చేయకూడదు, క్రాస్కి ఇలా స్ట్రైట్గా ఉన్న ముక్కనే జాయిన్ చేయాలన్నమాట. అప్పుడే మనకి నీట్గా వస్తుంది. ఇలా అలా కాకుండా క్రాస్కి క్రాస్ జాయిన్ చేసామంటే తోకల్లాగా చండాలంగా వస్తుందండి. అందుకని కొంచెం చూసుకొని నీట్గా జాయిన్ చేసుకోండి. ఇప్పుడు ఒకటి జాయిన్ చేసాం కదా, సేమ్ రెండోది కూడా అలాగే జాయిన్ చేసుకొని రెండింటిని కలుపుతూ ఒక స్టిచ్ చేసుకోవాలి. అంటే ఒకటంటే 2 స్టిచ్లు వేసుకోవాలండి. పత్తిది 2 స్టిచ్లు అయితే వేసుకోండి ఊడిపోకుండా ఉండటం కోసం. ఇలా స్టిచ్ చేసుకున్నాక బాడీ పార్ట్ని రైట్ సైడ్ వేసి చూడండి నేను వీడియోలో చూపించిన విధంగా బాడీ పార్ట్ని రైట్ సైడ్ వేసి మనం ఇందాక బాటమ్ పార్ట్ కుట్టాం కదా, నడుమును అనమాట. ఇది నడుము దగ్గర ఇట్లా బాడీ పార్ట్ని రైట్ సైడ్ వేసి బాటమ్ పార్ట్ని కూడా రైట్ సైడ్ని పెట్టి రాంగ్ సైడ్న స్టిచ్ పడేటట్టు ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా ఖర్చు మనం ఎంత పెట్టుకున్నామో ఆ ఖర్చు మీద అయితే మనం జాయిన్ చేసాం కదా ఇందాక బాడీ పార్ట్ని, ఆ జాయింట్ దాకా ఒకే లెవెల్లో రానియాలన్నమాట నీట్గా. చూడండి వీడియోలో చూపించిన విధంగా నీట్గా కుట్టుకోండి. చాలా అంటే చాలా ఈజీగా ఉండిద్ది.
చూడండి, అక్కడ దాకా రానిచ్చాక అక్కడికి వచ్చేసరికి మన ఖర్చు ఉండిద్ది కదా, ఆ ఖర్చుని ఫోల్డింగ్ అయితే దాని మీదే స్టిచ్ చేయకుండా ఫోల్డింగ్ అలా మడిచి పైకి అలా పెట్టి దాని మీద స్టిచ్ చేయాలన్నమాట. ఇంకా చివరి వరకు ఇంకా అలాగే కుట్టుకోవాలి ఒకే లెవెల్లో. ఎప్పుడైనా సరే స్టిచ్ అనేది ఒకే లెవెల్లో వేయాలండి. కొంచెం ఎగుడు దిగుడుగా వేస్తే కుట్టు అనేది చండాలంగా వస్తుంది, నడుం దగ్గర కూడా నీట్గా ఉండదన్నమాట. అందుకని ఒకే లెవెల్లో వచ్చేటట్టు కుట్టుకోండి. అలా చివరి వరకు కుట్టుకున్నాక ఇలాగైతే వచ్చింది కదా. తర్వాత మనం లైనింగ్ క్లాత్ని సేమ్ అలాగే నడుము దగ్గర పెట్టి జాయిన్ చేయాలన్నమాట. ఎప్పుడైనా బాడీ పార్ట్కి ఫస్ట్ మనం మెయిన్ క్లాత్ని అంటించాక తర్వాత లైనింగ్ని అంటించాలి, అప్పుడే నీట్గా వస్తుంది. కొంతమంది తెలియక పైన అంటే అడుక్కు వచ్చిద్దని ఫస్ట్ లైనింగ్ని అంటిస్తారండి, అలా అంటించకూడదు. ఇప్పుడు మొత్తం అయితే జాయిన్ చేసాం కదా, ఇప్పుడు మనం చివరినైతే ఫినిషింగ్ టచ్ అనమాట. ఇప్పుడు హ్యాండ్ని చివరి వరకు అయితే జాయిన్ చేయాలి, అప్పుడే మనకి dress అనేది రెడీ అయిపోయిద్ది. కొలతల ప్రకారం అయితే జాయిన్ చేసేసుకోవాలండి. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా హ్యాండ్ని హ్యాండ్ దాకా జాయిన్ చేశాక ఆ సంక దగ్గర నుంచి మనం నడుం కొరకు ఎలా తీసుకోవాలంటే, మనం ఇందాక 2 ఇంచెస్ 2 ఇంచెస్ ఖర్చు పెట్టాం కదా, ఆ 2 ఇంచెస్ దగ్గర నుంచి అంటే ఖర్చు దగ్గర నుంచి ఇటు సైడు ఒక లైన్ డ్రా చేసుకుని దాని మీదే స్టిచ్ చేయాలన్నమాట నడుం దాకా. చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా అలా నడుం దాకా స్టిచ్ చేశాక నడుం దగ్గర నుంచి 4 ఇంచెస్, నేనంటే సన్నగా ఉన్నాను కాబట్టి 4 ఇంచెస్ పెట్టుకున్నానండి. కొంచెం హైటు ఎక్కువ ఉన్న వాళ్ళైతే 5 ఇంచెస్ దగ్గర క్రాస్గా లైన్ డ్రా చేసుకొని 4 అంటే మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని కలుపుతూ ఒక కుట్టు అయితే కుట్టుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా చూడండి, నేనైతే 4 ఇంచెస్ దగ్గర కుట్టుకొని అక్కడ దాకా లైనింగ్ను వదిలేసి అక్కడి నుంచి మనం మెయిన్ క్లాత్ మీదకే రానివ్వాలన్నమాట కుట్టు. చూడండి, లైనింగ్ మీద పడకుండా మెయిన్ క్లాత్ మీదే కుట్టు పడేటట్టు చూసుకుంటూ జాగ్రత్తగా అయితే కుట్టుకోవాలన్నమాట. చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా అలా 2-3 స్టిచ్లు అయితే వేసేసుకోండి. తర్వాత మళ్ళీ వేయటం కుదరదు కాబట్టి నడుం దగ్గర నుంచి అలా 2-3 స్టిచ్లు వేసుకున్నాక ఇప్పుడు మెయిన్ క్లాత్ లోపలికి అనేసి మనం లైనింగ్ మీదే స్టిచ్ పడేటట్టు నీట్గా నేను వీడియోలో చూపించిన విధంగా కుట్టుకోండి. మెయిన్ క్లాత్ మీద పడకుండా కుట్టుకోండి అనమాట జాగ్రత్తగా. ఇలా మొత్తం 2-3 స్టిచ్లు వేసుకున్నాక కింద లైనింగ్ క్లాత్ని అయితే అంచులు అయితే స్టిచ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, రెడీ అయినాక మొత్తం స్టిచ్ చేశాక ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందన్నమాట. చూడండి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎక్కడైనా ఉగ్గు లేకుండా నీట్గా అయితే వచ్చిందనమాట. చూడండి, ఇంకా చున్నీ అయితే నేను ఆల్రెడీ నా కాడ నెట్ చున్నీ ఉందనమాట. నేనైతే ఆల్రెడీ నెట్ చున్నీ ఉందని దాంతో అయితే వేసుకున్నాను. ఫైనల్ లుక్ అయితే చాలా అంటే చాలా బాగుంది కదా. మన చీరనైనా dress లాగా ఇలా కుట్టుకొని ఇలా వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్. ఇంకేమైనా డౌట్ ఉన్నా కామెంట్స్లో అడగండి. ఓకేనా, బాయ్.